అసలు గవర్నర్ గారు మీద గౌరవం లేదు మీ స్పీకర్ గారు చైర్ మీద గౌరవం లేదు ఏదో ఊళ్ళో ఉన్నటువంటి ప్రజలు ఆ విజిల్స్ ఏంటి అధ్యక్ష ఆ పేపర్లు చింపి అధ్యక్ష అధ్యక్ష ఇది నిజంగా అసెంబ్లీని కూడా కించపరిచే విధంగా ఉంది అధ్యక్ష వీళ్ళు చేసే ప్రవర్తన మీ ప్రవర్తన అధ్యక్ష ఇక్కడ గట్టిగా చూస్తే పది మంది లేరు అధ్యక్ష మొన్న ఇరవై మూడు సీట్లు వచ్చినాయి ఇప్పుడు పది మంది మిగిలేరు ఈసారి ప్రజల్లోకి వెళ్తే ఆ పది సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష ఏంటి అధ్యక్ష ఇది ఏంది అధ్యక్ష ఇదే ఈ విజిల్ సీటు ఏంటి వీరి యొక్క ప్రవర్తన ఏంటి ఈ విజిల్స్ యొక్క ప్రవర్తన ఏంటి సాక్షాత్తే గవర్నర్ గారి పైన గవర్నర్ గారి మీద కూడా ఏమాత్రం మర్యాద లేనటువంటి వ్యక్తులు బయటికెళ్ళి ఊదుకోండి అప్ప బయటికి వెళ్ళి ఊదుకోండి ఇది సినిమా కాదు ఫ్లూట్ చదువు విజుల్స్ కూడ ఎవరు భయపడేవాళ్ళు లేరు బయటికి వెళ్ళి ఓదండనా మీరు వెళ్ళండి రా కదలరా అంటున్నారు బాలకృష్ణ గారు మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి మీ రాకదలరా అంటే మీ లోకేష్ గారే రావట్లా నెల రోజుల నుంచి వారే రావట్లేదు జనంలో జనంలోకి మేము వెళ్తూనే ఉన్నాం నిన్న మా దగ్గర దెందరూరులో జరిగిన సభలో మాకు ఐదు లక్షల మంది ఉంటే చింతలపూడిలో మీరు రా కదలరా అంటే నాలుగు వేల మంది లేరు అధ్యక్ష వాళ్లే సైకిల్ పోవాలనుకుంటున్నారు అధ్యక్ష వాళ్లే సైకిల్ పోవాలంటున్నారు అధ్యక్ష వాళ్లే సైకిల్ పోవాలనుకుంటున్నారు అధ్యక్ష ఆ గాలిగా గాలి పోయిన తుప్పి పెట్టిన సైకిల్ పోవాలని వాళ్ళే అనుకుంటున్నారు అధ్యక్ష ఎలా మాట్లాడతాం అధ్యక్ష సాక్షాత్తు యుడు బాలకృష్ణ భవానీ శ్రీ నిమ్మ శ్రీకృష్ణ மானப்பாடி ரகுமார் சிவராஜ் அந்த